అన్న, మీ పేరేంటి?
బాలయ్య.
ఏ ఊరు?
మాదారం.
మండలం?
బీబీనగర్.
ఏం సీడ్ వేసుకున్నారు?
X6.
ఎన్ని పిలకలు పెట్టినాయి అన్న?
39 నుంచి ఇట్లా వచ్చినాయి.
ఒకసారి మా కోసం లెక్క పెట్టరా?
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 4, 25, 26, 27, 28, 29, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40, 43 ఉన్నాయి.
ఇక్కడ ఒక్క దగ్గర ఇలా ఉన్నాయి, వెనకాల కూడా ఇలాగ ఉన్నాయి.
అంతటా చూడరా, ఇదిగో అంతటి ఇట్నే ఉన్నాయి. ఇక చూడు, వెనక్కి ఇట్నే ఉన్నాయి, ముందట ఇట్నే ఉన్నాయి చూడు.